హాయ్ ఫ్రెండ్స్, మేమైతే New Year రోజు ఇలా ఎంజాయ్ చేస్తున్నామండి. మా పిల్లలు, నేను కేక్ కట్ చేసి బాగా ఎంజాయ్ చేసాము సూపర్గా. మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్స్లో పెట్టండి. నేను, మా పిల్లలు, మా వారు అందరం కలిసి కేక్ ఈరోజు కంపల్సరీ అందరూ కేక్ కట్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా, మేము కూడా అంతే చేసామండి. చూడండి పిల్లలైతే ఎంత హ్యాపీగా ఉన్నారో. ఇదిగోండి నేను, మా వారు, మేమందరం కలిసి హ్యాపీగా కేక్ కట్ చేసుకున్నాము. ఈ New Year రోజు మీరు ఎలా ఎంజాయ్ చేశారో, మీకు ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మా పిల్లలకి కేక్ తినిపిస్తూ నలుగురం, మా బుజ్జి ఫ్యామిలీ అన్నమాట. ఇదే మీ అందరికీ నచ్చిందా? ఇంకా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్రెండ్స్కి అందరికీ happy wish you a happy new year అనమాట. చూడండి, ఇంకా ఏం చెప్పాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Happy new year friends. ఈరోజు వంటలు ముందే అప్లోడ్ చేసేసాను. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కొద్దిగా టైం పట్టింది. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye friends. నా వీడియో నచ్చితే కంపల్సరీ కామెంట్స్లో పెట్టండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఈరోజు వంటలు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends. ఆ రోజైతే మా పిల్లలు ఇంకా కేక్ డబ్బా ఉంటుంది కదా, బట్టలు కొన్న అట్టపెట్టెలు, కేక్ డబ్బా వాటితోటి ఇలా ఆడుకుంటున్నారనమాట. చూడండి, ల్యాప్టాప్ ముందు కూర్చొని ఆట ఆడుతున్నట్టు, అదే ప్రాజెక్ట్ వర్క్ ఏదో చేస్తున్నట్టు మా అమ్మాయి బిల్డప్ ఇస్తుంది. మా అబ్బాయి ఏమో దాన్ని చెడగొడుతూ వాడు అలా చేస్తున్నాడు. ఇంకా పండగ అంటే ఎవరికి హ్యాపీగా ఉండదు చెప్పండి.
<laughs> అది కంప్యూటర్ అలా నొక్కితే నాశనం అయిపోద్ది కీబోర్డు.
వాళ్ళని చూస్తుంటే భలే అనిపిస్తుంది కదా.
పిల్ల సీరియస్గా వర్క్ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నా.
ఇంకా మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడైనా సరే ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇదేమో బయటికి వెళ్ళిన వీడియో అనమాట.
అక్కడ ఆపుతా.
వద్దులే వద్దులే పోనీ,
బయట ఇంకా
పూలు బాగున్నా
మళ్ళీ ఏమనుకుంటారు.
రోడ్డుని వీడియో తీసి మా తమ్ముడు తీసి పంపాడు ఈ వీడియో అయితే, మేము వెళ్ళలేదు.
ఆంధ్రక్క తీయమంటుంది
బొకే షాప్స్ ఆ రోజు అన్నీ ఫుల్ బిజీగా ఉంటాయి కదా, చూసారా?
ఓకేనా?